అందరికీ యేసు ప్రభుల వారి సర్వశ్రేష్టమైన నామంలో సర్వశుభాలు తెలియజేస్తున్నాను. ముందు వీడియో చూడండి,
ముగ్గురు ఏకమై ఉన్నారని ఒక్క
ముందు వీడియో చూడండి, తర్వాత మాట్లాడదాం.
ముగ్గురు ఏకమై ఉన్నారని ఒక్క పదం చూపించు. ముగ్గురు ఒక్క ఒక్క పదం, వన్ బైబిల్ వన్ రెఫరెన్స్. ముగ్గురు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఒక్కటై ఉన్నారు అని చూపించమనండి. అలా చూపించడం చేత
ప్రసన్న బాబు గారు మాట్లాడుతున్నారు. ముగ్గురు ఒక్కటే ఉన్నారని బైబిల్లో రిఫరెన్స్ చూపించమన్నారు. ఉండదు, ఎందుకంటే ముగ్గురు ఒక్కటే ఉండకూడదు. ముగ్గురు వ్యక్తులుగానే ఉనికిలో ఉండాలి. ముగ్గురు వ్యక్తులుగానే ఉనికిలో ఉండాలి దేవుడు. బైబిల్ ఒక విషయం చెప్తున్నాను రూఢిగా, బైబిల్లో దేవుడు ఒక్కడే అని బైబిల్ క్లియర్గా చెప్పింది, దేవుడు ఒక్కడే అని. ఈ తండ్రి, కుమార, పరిశు ముగ్గురుగా దేవుడు ఉనికిలో ఉన్నారు. ఎందుకున్నారు అనేది నేను లాస్ట్లో చెప్తాను. ముందు ఈ వీడియో ఒకసారి చూడండి, ఎందుకు ఉనికిలో ఉన్నారు చెప్తాను.
ముగ్గురు ఏకమై ఉన్నారని ఒక్క పదం చూపించు. ముగ్గురు ఒక్క ఒక్క పదం, వన్ బైబిల్ వన్ రెఫరెన్స్. ముగ్గురు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ఒక్కటై ఉన్నారు అని చూపించమనండి. అలా చూపించడం చేత కాకి మొదటి యోహాను ఐదో అధ్యాయం ఏడో వచనం మార్చేశారు వీళ్ళు. నీళ్లు, రక్తము, ఆత్మ సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు ఏకీభవించి ఉన్నారని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏకమై ఉన్నారని కనిపిస్తుంది. దొంగలు. ఈ ఇద్దరు
త్రిత్వవాదులు దొంగలుగా, త్రిత్వవాదం అనేది ఏం లేదు. బైబిల్ చెప్పే ఎసెన్స్ని బట్టి త్రిత్వం అనే మాట మనం పెట్టుకున్నాం. బైబిల్ నుండి ఎసెన్స్ అది. త్రిత్వవాదం అనేది ఏం లేదు, మనం పెట్టుకున్న పేరు త్రిత్వం. ఒక దేవుడు ముగ్గురుగా ఉనికిలో ఉన్నారు మనకి కనపడుతోంది. ఆది కన్నా మొదటి అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం రెండో వచనం చూసిన ముగ్గురు వ్యక్తులుగా మనకు కనపడుతూ ఉన్నారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మగా మనకు ముగ్గురుగా కనపడుతూ ఉన్నారు. ముగ్గురు వ్యక్తులుగా కనపడుతున్నప్పుడు ఒక్కటే ఉన్నారని ఎలా అంటాం? ఏ త్రిత్వ త్రిత్వం తెలిసినటువంటి, త్రిత్వాన్ని నమ్మేటువంటి ఏ వ్యక్తి కూడా ముగ్గురు ఒక్కటే ఉన్నారంటారు. ఎందుకంటే ముగ్గురు ఒక్కటే ఉండకూడదు, ఉండకూడదు. ఆ విషయం తర్వాత చెప్తాను. ఈ ఈయన చెప్పిన మాట ఏంటంటే దొంగలు అంటున్నారు. ఎవరు దొంగలు తేలిపోద్ది. ఒక్క నిమిషం. ఈ మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో సాక్ష్యం ఇచ్చేవారు నీళ్లు, రక్తము, ఆత్మ, ఈ ముగ్గురు సాక్ష్యం ఇస్తున్నారంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములు ఆ ఏకీభవించి ఉన్నారంటే ఒక్కటే ఉన్నారు. ఈ విషయాన్ని వక్రీకరిస్తా ఉన్నారని మాట్లాడుతున్నారు. ఎవ్వరు కూడా ముగ్గురు ఒక్కటే ఉన్నారని ఎవ్వరు చెప్పరు.
త్రిత్వాన్ని నమ్మేవారు కూడా చెప్పరు. ఎందుకంటే ఈ మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయంలో మొదటి వచనం మనం చూసినప్పుడు ఏసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము అంటే ఏసే క్రీస్తు అంటే క్రీస్తు దేవుని అభిషిక్తుడు ఏసే అని రూఢిపరచడానికి ఈ అధ్యాయం మొదలుపెట్టారు. ఏడో వచనానికి వచ్చేసరికి దాన్ని బలపరుస్తున్నారు. మన బైబిల్లో ఉంది, ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం ఇస్తే ఏ విషయమైనా బలపడుతుంది, రూఢిపరచవచ్చు, దాన్ని బలపరచవచ్చు అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం చెప్తే ఆ ముగ్గురు ఇక్కడ సాక్ష్యం చెప్తున్నారు. ఏమని ఏమి ఏమని ఏకీభవించారు? ఏసే క్రీస్తు అయి ఉన్నాడు అంటే దేవుని అభిషిక్తుడు ఈ ఏసే అని రూఢిపరుస్తున్నాడు, దానికి ఏకీభవించున్నారని ఇక్కడ మాట. అంతేగాని ముగ్గురు ఒక్కటైపోయారు, ముగ్గురు అలాగా విడిపోతారో కలిసిపోతారని కాదండి. ఇక్కడ ఏకీభవించింది అనే మాట ఏసే క్రీస్తు అంటే ఏసే దేవుని అభిషిక్తుడు అనే మా అనే విషయాన్ని రూఢిపరుస్తున్నారు, బలపరుస్తున్నారు ఇలా ముగ్గురు. నీళ్లు, రక్తము, ఆత్మ అంటే దేవుడు, వాక్యం ఉన్న దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురు కూడా ఈ విషయాన్ని దృఢపరుస్తున్నారు. ఏ విషయాన్ని బట్టి? లేఖనాన్ని బట్టి. ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం చెప్పడాన్ని బట్టి ఏ విషయాన్ని దృఢపరచవచ్చు, ఆమోదించవచ్చు. ఆ విషయాన్ని బట్టి ఇక్కడ ఏకీభవించారంటే ఏసే క్రీస్తు అనే విషయంలో ఏకీభవించి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. ఇది మత్తయి సువార్త ఆ మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే బాప్తిస్మం ఇచ్చే యోహాను యేసు ప్రభుల వారికి బాప్తిస్మం ఇచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు పావురాకారంలో దిగడము, దేవుని పైనుంచి మాట్లాడడము, యేసు క్రీస్తు వారి కింద ఉండడము మనం గమనిస్తాం. ముగ్గురు వ్యక్తులుగా మనకు కనపడతా ఉన్నారు. ఏకమై ఉన్నారని ఎలా మాట్లాడతాం? ఒక్కటి అని ఎలా మాట్లాడతాం? ముగ్గురు వ్యక్తులుగా దేవుడు ఉనికిలో ఉన్నారు. ఏ వ్యక్తి అయినా చెప్పేది ఇదే గమనించాలి. ఒక్క మాటలో చెప్తాను, తర్వాత వీడియోలో వివరిస్తాను. అదేంటంటే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఎందుకున్నారు అంటే లేఖనాలలో మనం గమనిస్తే ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం ద్వారా ఏ విషయాన్నైనా దృఢపరచవచ్చు, అంగీకరింపవచ్చు, బలపరచవచ్చు, రూఢిపరచవచ్చు అని లేఖనం సెలవిస్తూ ఉంది. జగత్తు పునాది వేయబడక ముందే దేవుడు క్రీస్తులో మనల్ని భద్రపరిచాడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దేవుడి భవిష్యత్ జ్ఞానం లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవుడు సృష్టి ఆరంభం నుంచి కావచ్చు, బాబేలు గోపురం దగ్గర కావచ్చు, సొదొమ గొమొర్రా నాశనం ఆ సమయంలో కావచ్చు, చాలా సందర్భాల్లో అంత మాత్రమే కాదు, కొత్త నిబంధనలు యేసు క్రీస్తు వారి బాప్తిస్మం సమయంలో కావచ్చు, ముగ్గురుగా కనపరుచుకుని ఒక విషయం దృఢపరుస్తూ ఉన్నారు. మనకు చదివితే అర్థమవుతుంది. ముగ్గురుగా కనపరుచుకున్నారు అంటే ఆ విషయాన్ని దృఢపరుస్తున్నారు. శిక్ష కావచ్చు, ఆశీర్వాదం కావచ్చు. మోషే గారికి ఆ పొదలో కనపడినప్పుడు కూడా ముగ్గురుగా దేవుడు కనపడినట్టు మనం చూస్తా ఉన్నాం లేఖనాల్లో. జాగ్రత్తగా గమనించాలి. ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు, ఒక్కటి కాదు. ముగ్గురు వ్యక్తులు సపరేట్గా ఉన్నారు, కానీ దేవుడు ఒక్కడే. ఆయన ముగ్గురుగా ఉనికిలో ఉన్నారు. ఉనికిలో ఉండడానికి కారణం ఏంటంటే ప్రతి విషయాన్ని దృఢపరచడానికి ఇద్దరు లేక ముగ్గురు అవసరము. అందువల్ల దేవుడు ముగ్గురుగా ఉనికిలో ఉన్నారు. నేను తర్వాత వీడియోలో వివరిస్తాను. అందరికీ వందనాలు. త్రిత్వవాదులు దొంగలు కాదు. త్రిత్వాన్ని నమ్మేది బైబిల్లో ఉన్న ఎసెన్స్ని చూసే, సొంత నిర్ణయాలు కాదు. పరిశుద్ధ గ్రంథము, దీని బైబిల్ మనం పెట్టుకున్న పేరు, బైబిల్లో ఉండదు పరిశుద్ధ గ్రంథం అని గమనించాలి. మనం పెట్టుకున్న పేరు అది. ఒక్కడే దేవుడని బైబిల్ చెప్తుంది. ఒక్కటే దేవుడు, ఒక్కడే దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఉనికిలో ఉన్నారు సాక్ష్యార్థమై. సృష్టిని బట్టి ఏ విషయాన్ని బట్టి అయినా సరే ముగ్గురుగా ఉండి ప్రతి విషయాన్ని దృఢపరుస్తూ వచ్చారు. అది గమనించాలి. దొంగలు ఎవరు లేరు. రిఫరెన్స్లు ప్రతి చోట దొరకవు, ఎసెన్స్ దొరుకుతుంది. ముగ్గురు ఒక్కటని కాదు, ముగ్గురు వ్యక్తులుగా ఉన్నారు, ఒక్క దేవుడు. ముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు మనిషి కాదు. ఆయనకి పరిమితమైనటువంటి శక్తులు కాదు, అపరిమితమైన శక్తులు ఉన్నాయి. ఆయన ఎలాగైనా ఉండగలడు. అది గమనించాలి. మనుషులలాగా పోలుస్తున్నారు మీరు ప్రసన్న బాబు గారు, గమనించండి. దేవుడు ఒక శక్తి అయి ఉన్నాడు. ఆయన ఏదైనా చేయగలడు. సృష్టిని చేశాడు ఆయన. సృష్టిని మనం కొంతవరకే చూడగలుగుతున్నాం. దేవుడు అనంతుడు, సర్వాధికారి, సార్వభౌముడు. ఆయన ఏమైనా చేయగలడు. ఆయన్ని బంధించొద్దు. గమనించిన ముగ్గురు వ్యక్తులుగా దేవుడు కనపరుచుకుంటూ ఉన్నాడు సాక్ష్య కోసం. ఇద్దరు లేక ముగ్గురు సాక్ష్యం చెప్తున్న ఏ విషయమైనా దృఢపరచబడుతుంది. సృష్టి అయినా, సృష్టి తర్వాత జరిగిన సంఘటనలైనా, ఏ విషయాలైనా వాళ్ళు ముగ్గురు. యేసుక్రీస్తు వారి బాప్తిస్మము కూడా, ఈయన నా ప్రియ కుమారుడు దేవుడు మాట్లాడాడు, పావురాకారంలో పరిశుద్ధాత్ముడు వచ్చాడు, యేసుక్రీస్తు వారు ఉన్నారు. ముగ్గురు విడివిడిగా కనపడుతుంటే ఒక్కటే ఉన్నారు ఎందుకంటారు? ఎసెన్స్ కనపడుతూ ఉంది. ఒక్క దేవుడే ముగ్గురు వ్యక్తులుగా కనపరుచుకున్నారు. ఆయన దేవుడు కనుక గమనించాలి. వందనాలు.